వర్షాల ద్వారా శిథిలావస్థకు చేరుకున్న విద్యా సంస్థలు వెంటనే మరమ్మతులు చేయాలి. ఎస్ఎఫ్ఐ డిమాండ్. దామెర రాష్ట్ర ఉపాధ్యక్షులు దామెర కిరణ్. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాంపేట్ మండల కేంద్రంలో గత 2 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాల విద్యా సంస్థల నీరు చేరి విద్యా సంస్థల మొత్తం కూడా శిథిలావస్థలో చేరుకున్న విద్యా సంస్థల్లో సందర్శించడం జరిగిందని ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా దామెర కిరణ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాట్లాడుతూ, రాంపేట మండల కేంద్రంలో ఉన్న మహిళా డిగ్రీ కళాశాల వసతి గృహం, అదేవిధంగా ఎస్సీ కళాశాల వసతి గృహం కూడా మొత్తం వర్షం నీరు చేరుకుని విద్యార్థులకు సంబంధించిన నిత్యావసర వస్తువులు, పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ అన్నీ కూడా పాడైపోయిన సంగతి పరిస్థితి ఉందన్నారు. గృహం అద్దె భవనం ద్వారా భవనంలో చెరువులు ఆనుకొని ఉండడం వల్ల వర్షం నీరు రావడం జరిగిందని, అలాంటి సేఫ్టీ లేని భవనాల్లో విద్యార్థులకు వసతి గృహాలు ఏర్పాటు చేయడం కరెక్ట్ కాదన్నారు. మహిళా డిగ్రీ కళాశాల వసతి గృహానికి పక్క భవనం నిర్మించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎస్సీ కళాశాల వసతి గృహం విద్యార్థులు మొత్తం వస్తువులు ధ్వంసం అయిన పరిస్థితి ఉందన్నారు.
ఈరోజు ఎస్ఎఫ్ఐ మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 8,350,000 కోట్ల స్కాలర్షిప్ పెండింగ్లో ఉంది.
సోషల్ వెల్ఫేర్ గురుకులాల్లో ముఖ్యమంత్రి గారు సందర్శించారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రంలో విద్యార్థులు అనేక రూపాలలో స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్ లేక విద్యార్థులు చదువుకు దూరమయ్యే పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తుంది.
కానీ ఆ విద్యార్థులకు నూతన విద్యా సంవత్సరం ప్రారంభమై 3 మాసాలు గడిచినప్పటికీ ఇప్పటికీ ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు రాలేదని వారు వాపోయారు.
ఏదైతే స్కాలర్షిప్స్ రాక మధ్యతరగతి విద్యార్థులు ప్రైవేట్ కళాశాలలో చదువుకున్నప్పటికీ మెమోస్ రాక, సర్టిఫికేట్ లేక, స్కాలర్షిప్ పే చేస్తే సర్టిఫికేట్ ఇస్తా అని చెప్పేసి అనేక రూపాలలో స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రాక విద్యార్థులు చదువుకు దూరమయ్యే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తుంది.
అదేవిధంగా గురుకులాలు మొత్తం అడవిని తలపిస్తుందని, అనేక విష పురుగులు విద్యార్థుల మీద దాడి చేస్తున్న పరిస్థితి నెలకొందన్నారు. వ్యర్థాలతో విద్యార్థులు ఇబ్బందులు పడుతుంటే గురుకుల ప్రిన్సిపాల్ మాత్రం సరిపెట్టుకొని ఇంటికి వెళ్లాల్సిన పరిస్థితి ఉందన్నారు.
మరి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి ఇచ్చిన 20 నెలలు అవుతున్నా కూడా ఈ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పటికి కూడా విడుదల చేయని పరిస్థితి.
వెంటనే ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలన్నారు. వర్షాల వల్ల నష్టపోయిన విద్యార్థులకు మళ్ళీ వారికి సంబంధించిన పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు,
ఆ రోజు అధికారంలోకి వచ్చేటప్పుడే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్ నెల నెల విడుదల చేస్తా, దశల వారీగా విడుదల చేస్తా అని చెప్పేసి కాంగ్రెస్ స్పష్టంగా మేనిఫెస్టోలో మెన్షన్ చేసింది.
యూనిఫామ్లు మంజూరు చేయాలన్నారు. శిథిలావస్థకు చేరుకున్న భవనాలు వెంటనే నిధులు విడుదల చేసి మరమ్మతులు చేయాలన్నారు.
ఇప్పటికీ 20 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా విద్యార్థుల సమస్యలు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్ పరిస్థితులు కానీ, ఏదైతే ఈ డిగ్రీ కళాశాలకు సంబంధించిన సమస్యలు కానీ, గురుకులాలకు సంబంధించిన ఏ సమస్య కూడా ఎక్కడ వేసినా కొంగ అక్కడనే పట్టించుకున్న పరిస్థితి ఉంది.
లేని యెడల ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు.
అందుకే ఈరోజు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఎస్ఎఫ్ఐ మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున విద్యార్థుల స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ 8,350,000 కోట్ల రూపాయలు విడుదల అని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి, జిల్లా అధ్యక్షులు నవీన్, జిల్లా నాయకులు అజయ్.
అలాగే ఈరోజు ఎస్ఎఫ్ఐ మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 8,350,000 కోట్ల స్కాలర్షిప్ పెండింగ్లో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రంలో విద్యార్థులు అనేక రూపాలలో స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్ లేక విద్యార్థులు చదువుకు దూరమయ్యే పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తుంది. ఏదైతే స్కాలర్షిప్స్ రాక మధ్యతరగతి విద్యార్థులు ప్రైవేట్ కళాశాలలో చదువుకున్నప్పటికీ మెమోస్ రాక, సర్టిఫికేట్ లేక, స్కాలర్షిప్ పే చేస్తే సర్టిఫికేట్ ఇస్తా అని చెప్పేసి అనేక రూపాలలో స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రాక విద్యార్థులు చదువుకు దూరమయ్యే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తుంది. మరి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి ఇచ్చిన 20 నెలలు అవుతున్నా కూడా ఈ స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పటికి కూడా విడుదల చేయని పరిస్థితి. ఆ రోజు అధికారంలోకి వచ్చేటప్పుడే స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్ నెల నెల విడుదల చేస్తా, దశల వారీగా విడుదల చేస్తా అని చెప్పేసి కాంగ్రెస్ స్పష్టంగా మేనిఫెస్టోలో మెన్షన్ చేసింది. ఇప్పటికీ 20 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా విద్యార్థుల సమస్యలు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్ పరిస్థితులు కానీ, ఈ ఏదైతే ఈ డిగ్రీ కళాశాలకు సంబంధించిన సమస్యలు కానీ, గురుకులాలకు సంబంధించిన ఏ సమస్యలు కూడా ఎక్కడ వేసిన కొంగని అక్కడనే పట్టించుకున్న పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఎస్ఎఫ్ఐ మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున విద్యార్థుల స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ 8,350,000 కోట్ల రూపాయలు విడుదల అని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే డీబీటీ పేరుతోటి కొత్త పథకాన్ని తీసుకురావాలని చెప్పేసి తీసుకొస్తా ఉంది. డైరెక్ట్ బ్యాంకు ట్రాన్స్ఫర్ అనే పేరుతోటి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేస్తా అని చెప్పేసి విద్యార్థులకు, ఈ కళాశాలకు యాజమాన్యాలకు, హాస్టల్కి సంబంధించినటువంటి దాంట్లో చెప్తా ఉంది. ఇప్పటికే చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో కానీ, హాస్టల్లో కానీ, స్కూళ్ళలో కానీ విద్యార్థులు ఎక్కడ చూసినా బ్యాంక్ అకౌంట్ చూపించి, జీరో అకౌంట్ చూపించి విద్యార్థుల నుంచి డబ్బులు తీసుకొని ఏదైతే డైరెక్ట్ బ్యాంకుల్లో వేస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. మరి ఇప్పటికి కూడా ఈ జిల్లాలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా స్కాలర్షిప్స్ రాని పరిస్థితి. ముఖ్యంగా ఈ డీబీటీ పేరుతోటి ఏదైతే లిమిటెడ్ కోర్సు ఉన్నాయో, ఈ లిమిటెడ్ కోర్సు ద్వారా విద్యార్థులు ఉన్నత విద్య చదువుకోవాలన్నా, హయ్యర్ ఎడ్యుకేషన్స్కి వెళ్ళాలన్నా లిమిటెడ్ కోర్సు తోటి స్కాలర్షిప్స్ 50% ఇచ్చి మిగతా 50% విద్యార్థులే కట్టాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఇప్పటికే విద్యార్థులు, పేద విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులు స్కాలర్షిప్స్ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి స్కాలర్షిప్స్ పూర్తిగా రానటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తుంది. ఈ ఏదైతే ఈ స్కాలర్షిప్స్ విడుదల చేయకపోతే రాబోయే రోజులలో పెద్ద ఎత్తున ఉద్యమాలు, రాస్తారోకో నిర్వహిస్తామని చెప్పి ఎస్ఎఫ్ఐ మెదక్ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తాం.
ఎస్ఎఫ్ఐ! ఎస్ఎఫ్ఐ!